శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శౌచవిధి బృహస్పతి చెప్పెను. ఇక సర్వదానముల వల్ల ఫలితాలు చెప్తాను. శ్రాద్ధకర్మలందు ఏవి పవిత్రంలో ఏవి అపవిత్రంలో వాటిని గురించి చెబుతాను. అగ్నిహోత్రమును హిమపత్ర వనమున ఏటవాలుగా ఉండి శిఖరమున మంచు కలిగిన శిలాశిఖరమున కానీ లేదా అచ్చటి నుండి మంచును తెచ్చి అయినా చెయ్యాలి. అది అనగా ఆ అగ్ని పవిత్రమైనది, మిక్కిలి హితమైనది, అధికమైన శుభానికి దీర్ఘాయువుకు కారణం. రాత్రులంత శ్రాద్ధం చెయ్యకూడదు. అందువల్ల అనగా రాహువు అన్యత్రా కానవచ్చుటచే రాహువు కనపడ్డ వెంటనే శ్రాద్ధం సర్వశక్తియుక్తుడై కర్త చెయ్యాలి. గ్రహణ కాలంలో శ్రాద్ధం చేయనట్టు వారు బురదలో దిగబడి ఆ ఉన్న ఆవు వలె నశించును. గ్రహణ కాలాన శ్రాద్ధం చేయవాడు ఉత్తమమైన నావ సముద్రాన్ని తరించినట్లు పాపాలు తరించును. వైశ్వదేవ క్రతువందు మరికొన్ని సౌమ్య క్రతువులందు ఖడ్గమృగం యొక్క మాంసము పరమైన హవిస్సు అనగా అగ్నిలో వేల్చదగినది. ఖడ్గమృగ మాంసాన్ని విషాణమును విడిచి సమర్పింతుము. ఇట్లు చేయుట మాత్సర్యంచే కాదు. పూర్వం ఒకప్పుడు త్వష్ట యజమాని అనగా హోమకర్త అప్పుడు మహాత్ముడైన దేవతా ప్రభువు అధ్యక్షుడు శచీపతి అయిన ఇంద్రుడు సోమరసం తాగుచుండెను. ఆ సోమరస బిందువులు భూమి యందు మధ్యన పడెను. ఆ ప్రదేశాన శ్యామాకములు అను ధ్యానం ఫలించెను. వానికి పిత్రర్థం ఉపయోగించిరి. ఇంద్రుని ముక్కునకు అంటుకొని నాసిక నుండి ఈవలకు వచ్చిన సోమరసం చెరుకైంది. అందుకే చెరుకు శ్లేష్మలము, శీతలము, స్నిగ్ధము, మధురమును సర్వకామ ఫలమునకు పితృకర్మలను శ్యామాకంతోనూ చెరుకుతోనూ చెయ్యాలి. అగ్రయన ఇష్టి చేయనతడు ఫలమును వెంటనే పొందును. యజ్ఞముల కొరకు స్మృతులందు శ్యామాకం రెండు పేర్లతో చెప్పబడింది. శ్యామాకములతో ఇక్షువుతో చేసినచో అవి దేవతలచే సృజించబడిన ఒకట అక్షయములని స్మరించబడుచున్నవి. ప్రసాతికములు, ప్రియంగువులు, మాషములు, హరితములు గుణ విషయంలో శ్యామాకములతో సమానంగా స్తోత్రం చేయబడినవి. నల్లని మినుములు, తిలలు, బార్లీ, ధాన్యము, బియ్యము శ్రేష్టములు. మహాయవలు, నిష్పావలు, మధులికలు, కృష్ణయవలు, కృష్ణవర్ణ లోహములు శ్రాద్ధకర్మలందు ఉపయోగింప నిషిద్ధములు. రాజమాష ధాన్యములు ఇతరములు ప్రయత్నపూర్వకంగా పరిత్యజించాలి. మసూరములు పుణ్యదములు. కుసుంభము లక్ష్మీ నికేతనం. ఈ వస్తువులు మధురములైనవి. ఇటు మరికొన్ని శ్రాద్ధకర్మకు శ్రేష్టములు. అతియవలు, వృషకము, వాసకము, బిల్వము, అమలకము, మాధ్వీకము, పనస, అమృతము, దాడిమము, తవసోలన్యత క్షౌద్రము, ఖర్జూరము, ఆమ్రఫలము, కసేరువు, కోవిదారము, తాళకందము, విషము, తమాలము, శతకందము, మధ్వసూచాంతము, కాందిని, కాలేయము, కాలశాకము, భూరి, పూర్ణము, సువర్చల, మాంసాక్షము, దువిశాకము, రురు చేతాంకురము, కపాలకము, కణ ద్రాక్ష లకుచము, శోచము, ఆలము, గ్రీవాకము, వీరము, కర్కంధవు, మధుసాహ్వయము, వైకంటకము, నాలికేరము, శృంగాజపకము, రూషకము, పిప్పిలి, మారిచం, పటోలం, బృహతి, సుగంధయుతమైన బలిష్ట జంతువుల మాంసం, సర్వ కషాయములు, ఇతరములైన నాగరముల వంటివి, దీర్ఘమూలకము, వంశకరీకము, కరీరము, సురసము, సర్జకము, భూస్తృణము వీటిని శ్రాద్ధాల్లో వాడవచ్చు. శ్రాద్ధకర్మ యందు నిత్యము వదిలివేయదగినవి చెప్పెదను. లసునము, గృంజనము, పలాండు, పిండమూలకము, కరంభము ఇవి కాక రసగంధహీనములైన వగు ఇతర పదార్థములు అనగా శ్రాద్ధకర్మయందు వదిలివేయదగినవి కారణం చెప్పబడుచున్నది. పూర్వం దేవాసుర యుద్ధమందు సురుల శరీరములచే బలి నిర్జించబడగా గాయపడిన అతని శరీరం నుండి రక్తబిందువులు కారినవి. ఆ రక్తబిందువుల వల్ల లసనాధికములు అనేకం పుట్టినవి. అట్లే రక్త నిర్యాసలు లవణములు ఊషర క్షేత్రములందు కలిగినవి. అందుకే శ్రాద్ధకర్మల యందు వాటిని విసర్జించాలి. రజస్వలైన స్త్రీలు వర్ణింపదగిన వారు శ్రాద్ధకర్మలకు ఉపయోగించరాదు. దుర్గంధయుతం, నురుగుతో కూడినది, గుంటల్లోంది, ఆవునీటిని తాగి తృప్తి పడనిది అగు నీటిని ఉపయోగించరాదు. రాత్రి తోడుకొని తెచ్చి కానీ నిల్వ ఉంచినది అయిన నీటిని ఉపయోగించరాదు. గొర్రెపాలు, లేడిపాలు, ఒంటెపాలు, చీలి ఉండక ఒక్కటే గిట్టలు ఉన్న జంతువుల పాలు, గేదె పాలు, చామర మృగం యొక్క పాలు బుద్ధిమంతుడైన వాడు శ్రాద్ధానికి ఉపయోగించకూడదు. ఇక శ్రాద్ధం చేయుటకు ఏ ఏ దేశంలో విడవవలనో, ఎవరు శ్రాద్ధాచరణం చూడరాదో సంపూర్ణంగా శౌచాశౌచం గురించి వివరిస్తాను. వనంలందు లభించే మూలములతో, ఫలములతో, భక్ష్యములతో శ్రాద్ధం ఆచరించాలి. ఆ మూలమును శ్రాద్ధకర్త రాజస్థానమును, అక్షయ స్వర్గమును పొందును. అనిష్టములైన శబ్దములతో నిండిన ప్రదేశమును, ఇరుకుగా ఉన్న స్థలములను, అపవిత్రమైనది, జంతువుల్లో సంకీర్ణమైనది, దుర్గంధంతో కూడుకుని ఉన్నది అగు భూమిని శ్రాద్ధాచరణానికి విడవవలెను. సాగర పర్యంతములైన నదులను వాని ఆగ్నేయ ద్వారమును మరియు త్రిశంకుని రాజ్యభాగమంతయు మొత్తం 12 యోజన పర్యంతం భూప్రదేశాన్ని శ్రాద్ధక్రియలు ఆచరించుటకు విడిచిపెట్టాలి. త్రిశంకు భూములు ఉత్తరము మహానది, దక్షిణమున వైకట పర్వతము, వీని మధ్య ఉన్నటివి కారస్కరుల దేశములో, కళింగ దేశంలో, సింధు నదికి ఉత్తర ప్రదేశములో, ప్రణష్టాశ్రమ ధర్మదేశములగుట ప్రయత్నపూర్వకంగా ఆయా దేశములను శ్రాద్ధాచరణమునకు పరివర్జించాలి. వస్త్ర వివర్జనం చేసిన నగ్నాదులు శ్రాద్ధకర్మ విధివత్తుగా జరుగుచుండుట చూడరాదు. ఒకవేళ నగ్నాదులు శ్రాద్ధక్రియను చూస్తే ఆ శ్రాద్ధాదులు పితరులకు కానీ పితామహులకు కానీ చేరవు. శమ్యువు ఇట్లు ప్రశ్నించెను: ఓ పూజ్య పురుష, నగ్నాదులను గురించి సంపూర్ణంగా తెలియజేయము అనెను. బృహస్పతి ఇట్లు సమాధానమిచ్చెను. సర్వభూతములకు వేదత్రయి సంరక్షణ రూపమైన ఆచ్ఛాదనం. నగ్నాదులు ఆ వేదాలను మౌఢ్యంచే పరిత్యాగం చేస్తారు. ఈ పరిస్థితిలో బ్రాహ్మణుడు కాని, క్షత్రియుడు కాని, వైశ్యుడు కాని నిస్సంశయంగా శూద్రుడు. ఎవనియందు వేదవిహిత నాలుగు ఆశ్రమాలు ధర్మంలో విలీనములగునో, ఎవడు వేదాశ్రమ ధర్మాలు పరిత్యజించునో, ఎవనికిది వైదిక ధర్మాశ్రమ పాలనం ఆలంబనం లేదో, ఎవడు వైదిక ధర్మాశ్రమ లక్షణాలను విడిచి మోక్షం కొరకు ఇతర ధర్మాలు వహించునో, ఎవనికి వేదవిహిత కర్మలందు స్పష్ట పరిజ్ఞానం లేదో అతడు శ్రాద్ధం చూడరాదు. పూర్వం దేవాసుర యుద్ధాన అసురులు నిర్జించబడిరి. వారు వృద్ధ శ్రావకులు, నిర్గ్రంథులు, శాక్యులు, జీవకులు, కార్పటులు, పాఖండులు, వైకృతులు మొదలగు వారుగా సృష్టించబడిరి. ధర్మముల అనువర్తింపని వారు నాగ్నాదులు నియమం పాటింపకయే వ్యర్థంగా వ్రతులైన వారు వృధాజటులు, వృధాముండులు అనగా బోడిగుండు కలవారు, వ్యర్థంగా నగ్నులైన ద్విజులు, వారు శాశ్వతంగా కులధర్మ ప్రవృత్తులు ఉల్లంఘించిన వారు, వృధా వృత్తిమంతులు, ప్రయోజనరహితంగా భార్యలను పొందేవారు. వారు వారు చేయు కర్మలను వాకొందురు. వారందరూ కుపథ వృత్తులుగా పరికీర్తించబడిరి. వారికిచ్చిన శ్రాద్ధం కాని వారు చూచిన శ్రాద్ధం కాని దానవులకే చెందును. బ్రహ్మజ్ఞులు, కృతజ్ఞులు, నాస్తికులు, గురుతల్పగులు, దస్యులు, స్పృశంసులు వీరి యొక్క దర్శనంనే వదిలివేయాలి. పతితులను, క్రూరకర్మలను ఎల్లరను వదిలివేయాలి. దేవతల యొక్క ఋషుల యొక్క వివాదాన్ని ఎవరు వాదింతురో వారు, ఎవరు దేవతల యొక్క బ్రాహ్మణుల యొక్క వేదాలను నిందింతురో వారు చూచిన శ్రాద్ధం అసురులకు యాతధానులకు చెందును. కృతయుగాన్ని బ్రహ్మయుగంగాను, త్రేతాయుగమును క్షత్రియ యుగంగాను, ద్వాపరయుగాన్ని వైశ్యయుగంగాను, కలియుగాన్ని శూద్రయుగంగాను చెప్పబడినవి. కృతయుగాన పితరులు పూజించబడిరి, త్రేతాయుగమున సురలు పూజించబడిరి, ద్వాపరయుగమున యుద్ధములు, కలియుగాన నిత్యం పాఖండులు పూజించబడిరి. గౌరవం లేనివాడు బహిష్కృతుడు. గ్రామ సూకరం, గ్రామ కుక్కటం, కుక్క చూచినంత మాత్రాన శ్రాద్ధం పూర్తిగా చెడిపోవును. కుక్కలు కానీ పందులు కానీ స్పృశించిన శ్రాద్ధం పనికిరాదు. దీర్ఘరోగులు కానీ పతితులు కానీ మలినులు కానీ ఎన్నడూ శ్రాద్ధం చూడరాదు. పైన చెప్పబడిన వారిచే చూడబడిన అన్నాదులు హవ్యములుగా కానీ క్రవ్యములుగా కానీ ఉపయోగింపబడరాదు. వాటిని వదిలివెయ్యాలి. ప్రమాద పరిస్థితి వచ్చిన ఆపద పరిస్థితిలో ముఖ్యమైన పదార్థములచే వారిని పరిష్కరించి పవిత్రీకరించాలి. ఈ పైన పేర్కొనబడ్డ దుష్టులు యజ్ఞమును చూస్తే హోమద్రవ్యములైన హవిస్సులను ముందుగానే వదిలేయాలి. పవిత్రోదకాలచే వాటిని శుభ్రం చేయవచ్చు. నీరు చల్లి పవిత్రీకరించుట కూడా విధించబడింది. లేదా హవిస్సు మొదలగు వాటిని తెల్ల ఆవాల నీళ్లతో కానీ నల్ల నువ్వుల నీళ్లతో కానీ చల్లిన పవిత్రీకరించబడును. లేదా ప్రయత్నపూర్వకంగా గురు సూర్యాగ్ని దర్శనం చేయైనా పవిత్రీకరించబడును. ఈ కింది వారిని శ్రాద్ధ కర్మలో వదిలివేయాలి. వండిన అన్నం కానీ ఇతరములైన భక్ష్యములు కానీ ఆసనంపై పడినను లేక వానిపై ఎవరైనా కూర్చున్నా లేదా కాలితో తన్నబడినా, అమేధ్యములైన జంగమ పదార్థములచే చూడబడినా, ఎండిపోయినా, పర్యుషితములైన అనగా వాడబడినా, బాగుగా మాడిపోయినా, అట్లే అగ్నిచే కాలబడిన, ఇసుక రేణువులచే, కీటకములచే, పాషాణములచే, వెంట్రుకలచే చెడిపోయిన వానిని పిన్యాకము అనగా తెలగపిండి పొడుమును, తిలల యవల నూకలను ముందుగా వండి సిద్ధం చేయబడిన ఉప్పు ఎక్కువగా వేయబడిన వంటకములు, కుక్కలచే చూడబడినవి, అంటబడినవి, దుష్టులచే గ్రహించబడినవి, వస్త్రములచే అవధూతములైనవనగా బట్టలు తగిలి అటు ఇటు చెదిరి పడిపోయినవి మున్నగు వారిని శ్రాద్ధకర్మల్లో వదిలివేయవలెను. తాము వేద విజ్ఞానంలో మన దురభిమానమును కొందరు కలిగి ఉంటారు. కొందరు ఆ యజ్ఞాయతులు సన్యాసులు వారును ఇసుకపొడి వలె తప్పక శ్రాద్ధమును ధ్వంసం చేస్తారు. పెరుగుతో కూడిన ఆకుకూరలు, ఔషధ ప్రయోజనం లేని భక్ష్యాలు, వంకాయను బట్టి బట్టి పట్టి తయారు చేసిన ద్రావకం శ్రాద్ధకర్తలు వదలాలి. సముద్ర జలాల నుండి పుట్టిన ఉప్పు, మానస సరోవరం నుండి పుట్టిన ఉప్పు, ఈ రెండూ పవిత్రం. వాటిని అగ్నివలె పెట్టి చేతులతో గ్రహించాలి. ఆ ఉప్పును నెత్తిన పెట్టుకోవాలి. దాన్ని బ్రహ్మతీర్థం అంటారు. శ్రాద్ధంలో ఉపయోగించే పదార్థాలను ప్రోక్షణ చెయ్యాలి. శిలలను, దుంపలు, వ్రేళ్లు, ఫలములను, చెరుకును, త్రాళ్లను, చర్మ వస్తువును నీళ్లలో ఉంచి వాటిని విదిలించి పవిత్రీకరించాలి. తీగలతో అల్లబడిన వస్తువులను, బుట్టలను, జంగిడులను కూడా నీటిలో ముంచి జాడించి విదిలించి పవిత్రీకరించాలి. ఏనుగు దంతంతో చేసిన వాణ్ణి, ఎముకలతో నిర్మించేవాణ్ణి, కర్రతో చేయబడిన వాణ్ణి, కొమ్ముతో చేయబడిన వాణ్ణి తోమి గోకి పవిత్రం చెయ్యాలి. మట్టి పాత్రలన్నింటినీ మరి ఒకసారి కాల్చుట ఆ పాత్రల పవిత్రీకరణ పద్ధతి. మణుల యొక్క, ముత్యముల యొక్క, ప్రవాళముల యొక్క, నీటిలో పుట్టిన వారి యొక్క పవిత్రీకరణ విధానం అగ్నిలో కాల్చుటయే. వెంట్రుకలతో చేసిన వాణ్ణి, ఊలుతో చేసిన వాణ్ణి ఆవాల పిండితోనూ నువ్వుల పిండితోనూ పవిత్రీకరించాలి. రెండు కాళ్ళు గల జంతువులన్నీ మట్టితో నీటితో పవిత్రీకరించబడతాయి. ఫలపుష్ప పలాసములను నీటిలో ముంచి తేల్చి జాడించుట చెప్పబడింది. భూమిని వివిధమైన పద్ధతులచే పవిత్రీకరించాలి. నీరు చల్లుటచే, ఆవు పేడతో అలుకుట వల్ల, తవ్వుటచే, గీకుటచే, ఎక్కువగా నీరు పోసి తడుపుటచే, అంతేకాక ఆ భూమిపై గోవును తొక్కించటం వల్ల లేదా ఆ భూ ప్రదేశాన ఒక భాగాన్ని మంట పెట్టుట వల్ల కానీ తవ్వుట వల్ల కానీ గ్రామములందు భూమి వీచు గాలిచే గోవుల యొక్క సంచారములచే పవిత్రీకరించబడును. నాలుగు కాళ్ళు గల జంతువులు, మనుషులు మట్టిచే శౌచవంతులొకట విధించబడింది. ఈ విధంగా వస్తువుల పవిత్రీకరణ విధానం ఉత్తమ శౌచ విధానంగా విధించబడింది. ఇక అనిర్దిష్టమైన విషయ పవిత్రీకరణ గురించి చెబుతాను. ఉదయాన లేచి దక్షిణ పశ్చిమంగా అనగా ఒక ఇషు క్షేపమాత్ర దూరం అనగా ఇంటి నుండి వెలువడ్డ బాణం ఎంత దూరం వెళ్ళనో అంత దూరం ఇంటి నుంచి వెళ్ళాలి. తన తలను గుడ్డతో కప్పుకొని మల విసర్జనం చెయ్యాలి. చేతితో శిరం తాకకూడదు.
మల విసర్జనం వివిక్త ప్రదేశమందు నేలను తెల్లగడ్డితో కానీ ఆకులతో కానీ కాష్టంతో కానీ వేణి దళములతో కప్పి తర్వాత దానిపై వెయ్యాలి. పగటిపూట అతడు ఉత్తరం వైపు తిరిగి రాత్రి సమయాన దక్షిణం వైపు తిరిగి మల విసర్జన చెయ్యాలి. మల విసర్జనం తర్వాత చేతితో కొంచెం మట్టిని నీటి పాత్రను ఏమీ మాట్లాడకుండా తీసుకోవాలి. కుడి చేతితో నీరుగల పాత్రను తీసుకుని ఎడమ చేతితో గుద ప్రదేశం కడుక్కోవాలి. ఆ విధంగా కడుక్కున్న సమయాన గుద ప్రదేశం 3 సార్లు మట్టితో కడగాలి. తర్వాత రెండు చేతులకు 7 మార్లు మట్టిని రాయాలి. అతడు రెండు కాళ్ళను మట్టితో కడగాలి. యథావిధిగా ఆచమనం చెయ్యాలి. మొదటి 3 జలబిందువులు సూర్యాగ్ని నిలయాలని దేవతలు చేసిరి. ఆ వ్యక్తి ప్రతిరోజు రంధ్రం లేని 2 నీటి పాత్రలను దగ్గర ఉంచుకోవాలి. అందు మిగిలిన నీటిలో అతడు తన పాదం కడుక్కోవాలి. దేవతా కార్యమందు రెండవ విధమైన ఆచమనం కలదు. దుష్టుని వల్ల విముక్తుడైన అతడు 3 రాత్రులు ఉపవాసం చెయ్యాలి. విప్రకృష్టములందు దూర ప్రదేశములందు ప్రాయశ్చిత్త కృత్యం చెప్పబడింది. కుక్కను కాని కుక్క మాంసమును తిన్న స్వపాకుని కాని ముట్టనిచో తప్తకృత్యం ప్రాయశ్చిత్తంగా ఆచరించాలి. మానవుల యొక్క ఎముకను తాకితే ఆ వ్యక్తి తిరిగి శుచిమంతుడగుటకు 3 రాత్రులు ఉపోష్యం ఆచరించాలి. ఆ ఎముకలు నూనెపోత కలిగి ఉన్న 3 రాత్రులు లేనిచో ఒక రాత్రి ఉపవసించిన చాలు. కారస్కరులు, కాళింగులు, ఆంధ్రులు, శబరులు మొదలగు వారు సింధునది యొక్క ఉత్తర తీర వాసులు. అక్కడికి ఇంకనూ ఉత్తరంగా ఉన్నవారు పాపులు. వారు పాపులచే ఆక్రమించబడిరి. వారు మంచివారి చేతను మరియు వేదపారగులైన బ్రాహ్మణుల చేతను పరివర్జితులు. ఎవడైనా అనురాగ బుద్ధిచే కాని మోహబుద్ధిచే కాని ఆ దేశాలకు వెళితే ఆ కారణాన ప్రాప్తమైన అతని పాపం పవిత్రమైన నీటిని తాగుటచే కాని తిలోదక పానం చే అనగా పితరులకు అనేక వారములు తిలతర్పణం చేయుటచే కాని పోదు. అతడు కురుక్షేత్ర సమీపాన ఉన్న యుగంధరమని తీర్థయాత్ర చేసినా ఆ పాపం పోదు. ఆ పుణ్యవంతములైన దేశములకు వెళ్ళటం వలన మానవుడు అన్ని పాపాలు పొందును. అతడు ఆ పాపాలను తొలగుటకు భృగుపర్వత శిఖరానికి ఎక్కాలి. పవిత్ర సరస్వతీ నదికి పోవాలి. రమ్యమైన గంగా నదికి వెళ్ళాలి. లేదా దైవతుల్యమైన మహానదికి పోవాలి. లేదా హిమవత్ పర్వతాన పుట్టిన నదులకు వెళ్ళాలి. లేదా మహర్షులు పవిత్రములని పేర్కొన్న నదులకు వెళ్ళాలి. పవిత్రములైన నదులకు, సరస్సులకు, జలధారలకు పోయి అశుచి అయిన వ్యక్తి పాపముల నుంచి విముక్తుడు కావచ్చు. అతడు స్వర్గాన అత్యంత పుణ్యం పొందును. బ్రాహ్మణునికి మరణంచే కాని ప్రసూతిచే కాని కలిగిన అశౌచం 10 రాత్రులుండును. క్షత్రియులకు అశౌచం 12 రోజులు. వైశ్యులకు జనన మరణ శౌచం నెలలో సగం రోజులు. ఇక శూద్రునికి పూర్తిగా ఒక నెల దినాలు. బహిష్టులో స్త్రీకి అశుచిత్వం 4 రోజులు. ఇది వర్ణ విభేదం లేక అన్ని వర్ణముల స్త్రీలకు అన్వయించును. అంతేకాక రజస్వలైన స్త్రీని ముట్టుకున్నా, ప్రసవించిన స్త్రీని ముట్టుకున్నా, కుక్కను, చండాలుని, దిగంబరిని, నగ్నుని ముట్టుకున్నా శౌచం విధించబడింది. పైవాని విషయంలో అశౌచ విధి ఇట్లుండును. అతడు బ్రాహ్మణుడైతే సచేల స్నానం చెయ్యాలి. 12 మార్లు మృత్తికా ప్రక్షాళనం చేసిన శుద్ధి అగును. మైథున క్రియలో పాల్గొన్న, వాంతి చేసుకున్న ఇదే శౌచ విధానం. మట్టితో నీటితో కడుక్కున్న తరువాత శౌచసిద్ధి విధానం చెయ్యాలి. నీటితో కడుక్కున్న తర్వాత స్నానం చేసి అతడు మరలా మట్టితో కడుక్కోవాలి. మొత్తం 12 సార్లు అగినట్టు 3 సార్లు ప్రక్షాళన విధానం చెయ్యాలి. అంటుకాని జిడ్డు కాని ఉండరాదు. ఈ విధంగా అన్ని కార్యములందు శౌచవిధి కనబడుతున్నది. పాద ప్రక్షాళన 3 సార్లు మృతుని పాదములకు సమర్పించాలి. ఇది అరణ్యములందు ఆచరించవలసిన శౌచవిధి. ఇక ముందు గ్రామాల్లో ఆచరించవలసిన విధి చెబుతాను. చేతులను 15 మార్లు మట్టితో కడుక్కోవాలి. విధిలో నిర్ణయించబడ్డ దానికంటే ఒకసారి అధికంగా శౌచవిధి చెయ్యాలి. మట్టితో పులిమిన తర్వాత నీటితో కడగాలి. మట్టిపైకి అధికంగా శౌచవిధి చెయ్యాలి. మట్టితో పులిమిన తర్వాత మట్టిపైకి కానరాకపోయినచో నీటితో అట్టి విషయాల్లో శౌచం చెయ్యాలి. తలను కానీ కంఠంను కానీ కప్పుకొని రాజవీధిలో కానీ బజారులో కానీ పోయి తన పాదాలు కడుక్కొన పోతే ఆచమనం చేసినను అతడు అశుచిమంతుడుగానే ఉండును. అతడు పాదాలను కడుక్కొని నీటి పాత్రను నేలపై ఉంచి స్నానం తర్వాత నీరు చల్లి దాన్ని తీసుకోవాలి. జల సంప్రోక్షణం పువ్వుల విషయంలో, తృణముల విషయంలో, హవిస్సర్పణాల్లో కూడా జరగాలి. ఇతరులు తీసుకుని వచ్చిన వస్తువులను నేల మీద ఉంచి వానిపై అభ్యుక్షణం చేసి వారిని పవిత్రీకరించాలి. మంత్రపూతములైన అభ్యుక్షణం లేక ఎవ్వరూ తాకరాదు. ఆ కర్మ శ్రాద్ధమైనా లేక దేవారాధనమైనా నీరు చల్లి పవిత్రీకరించి ఆ వస్తువులను తాకాలి. ఏ వస్తువునైనా ఉత్తర దిశ నుండి తీసుకోవాలి. మరలా దక్షిణ దిశగా దాన్ని వదిలివేయాలి. యజమాని ఏకాంత ప్రదేశాన్ని ప్రతి శ్రాద్ధ కర్మను ఆచరించాలి. దైవ కార్యములందు కానీ పితృకార్యములందు కానీ ఎంగిలి కాబడిన ఆహారం ఉపయోగించటం విపరీత పరిస్థితులు కలుగుటకు అవకాశం ఉంది. ఇచ్చట ఎంగిలి అనగా ప్రధాన పాత్ర నుండి కొంత పదార్థాన్ని వినియోగించగా మిక్కిలి ఉన్నట్టుది. దక్షిణ దిశగా ఉన్న వేదిని యజమాని కుడి చేతితో తాకాలి. దేవతలకు పితృదేవతలకు యథాశాస్త్రం రుజురేఖలో చల్లబడిన వికిరములనగా అన్నపు మెతుకులను రెండు చేతులతో వేదిని స్పృశించాలి. ఈ నియమాల్లో ఆచమనం, శౌచక్రియ చెమట కార్చినప్పుడు, నిద్ర నుండి మేల్కొన్న సమయాన అధిక ఆచమన అల్ప ఆచమనాలు జరిపినప్పుడు, ఆచమనం పరిశుద్ధ క్రియ మరియు నిష్ఠీవనం అనగా ఉమ్ము వేసినప్పుడు అభ్యంగన స్నానం చెయ్యాలి. భోజనం తర్వాత వస్త్రం ధరించినప్పుడు, ఎంగిలి పదార్థాలను తాకినప్పుడు, పాద ప్రక్షాళనం చేసుకున్న తర్వాత, ఎంగిలి పదార్థ స్వీకరణమున, అపవిత్రుడైన వ్యక్తితో సంభాషించిన తర్వాత, భోజనం తర్వాత పవిత్ర క్రియల ఆచరణానికి ప్రయత్నించినప్పుడు ఆచమనం చెయ్యాలి. సర్వసందేహబద్ధ విషయములందు జుట్టు ముడిని విప్పి యజ్ఞోపవీతం లేకుండా ఎవడైనను అభిప్రాయరహితంగా అనగా ఎట్టి ప్రయోజనం చెయ్యకయే పెంటను ముట్టుకున్నా లేదా గొర్రెను తాకినా, అవాచ్యమైన పలుకులు పలుకు వ్యక్తులను చూచినా, అన్నపు మెతుకులు దంతములకు అంటుకొనినా, నాలుక యందు సంసక్తమైనను, నాలుకతో పెద్ద శబ్దం చేసినా లేదా వేళ్లతో శబ్దం చేసినా లేదా పతితుని అనగా పడిపోయిన వారిని చూసినా ఆచమనం చేసిన పవిత్రుడగును. లేదా నిల్చుండి అజ్ఞానంచే ఆచమనం చేసినా అపవిత్రుడుగానే ఉండును. పరిశుద్ధ ప్రదేశాన్ని ప్రయత్నపూర్వకంగా ఉత్తరముఖంగా కానీ తూర్పుముఖంగా కానీ కూర్చోవాలి. అతడు మనసునందు శరీరమందు పవిత్రుడుగా ఉండాలి. అంతకు ముందుగానే తన పాదాలను కడుక్కోవాలి. తొడపై చేతులుంచుకుని అతడు నీటిని తాకాలి. అవధానపూర్వకమగ మనసుతోడను అత్యధికమైన పవిత్రత్వంతోడను ప్రసన్నుడై ప్రయత్నపూర్వకంగా 3 పర్యాయాలు సంతోషంగా ఆచమనం చెయ్యాలి. అతడు మార్జన క్రియ 2 సార్లు చెయ్యాలి. అభ్యక్షణం ఒక్కసారి. ఇట్టి అతడు జ్ఞానేంద్రియాలపై, తలపై, తన రొమ్ములపై, పాదములపై, చేతులపై చల్లుకోవాలి. ఆచమనం చేసిన వానికి తానేది కోరినా అది సఫలమగను. వేదాలు, యజ్ఞాలు, తపాలు, దానములు, వ్రతములు అన్నీ సఫలమగను. అజ్ఞానం చే అనగా మోహం చే ఆచమనం చేయక పవిత్ర క్రియలను చేసిన అతడు నాస్తికుడు. నిస్సంశయంగా అతడు చేసిన పనులన్నీ వ్యర్థాలు. వాంగ్మనోబుద్ధులచే పవిత్రములైనవి, అస్పష్టములైనవి, అనిందితములు. అందుకే ఈ కింద చెప్పబడి వాటిని పవిత్రములుగా తెలుసుకోవాలి. కానిచో అవి దుష్టమేధ్యములు, అపవిత్రములు. మనస్సు, వాక్కు, శరీరం, అగ్ని, కాలం, ఉపలిఖితములైన శౌచక్రియా కలాపములు అన్నీ ఇప్పుడు అజ్ఞానములే అగును. అందుకే అజ్ఞానంచే ఎవడు వేరొక విధంగా సంకరం చేయునో ఆ ఫలితం నిస్సంశయంగా పిశాచాలకు, రాక్షసులకు చెందును. శౌచక్రియందు శ్రద్ధారహితైతే అతడు మ్లేచ్ఛజాతుల యందు పుట్టును. యజ్ఞం చేయనట్టి వాడు పాపి అయినవాడు లేదా నీచ తిర్యజ్ఞోనులందు పుట్టినవాడు శౌచక్రియా కలాపములు చేసి మోక్షం పొందును. ఆ నరుడు స్వర్గవాసి అగును. యథార్థంగా దేవతలు శుచికాములు. ఆ దేవతలచే ఇది చెప్పబడింది. దేవతలు భీభత్సులను, అశుద్ధులను అనగా మలినులను ఎల్లప్పుడూ విసర్జింతురు. శుభకర్మలు 3 మార్లు శౌచకర్మలను న్యాయంగా చేయుదురు. అతిథులను ఆదరించువానికి, శౌచయుక్తునికి, ధీమంతునికి, పితృభక్తునికి, ఇంద్రియ నిగ్రహం కలవానికి, దయా స్వభావానికి దేవతలు వారి మనసులో ఎంతటి అత్యధికం పవిత్రం అయిన కోరికలను బ్రాహ్మణ సాంప్రదాయాలను అనుసరించు వారికి దేవతలు ప్రసాదింతురు. పితరులు అతని శ్రీ వివర్ధనులు. ఓం శాంతి శాంతి శాంతి.